హాయ్ అండి, నమస్కారం అందరూ. మా అమ్మమ్మ సేబిలా చేస్తుంది స్నాక్స్ కోసం.
ఇంకా
తిన్నారు.
ఎవరి కోసం?
మన కోసం.
Very good. స్కూల్కి నీకు తీసుకెళ్ళడానికి స్నాక్స్ చేస్తుంది కదా. బాగుందా మరి మీ అమ్మమ్మ చేసిన మురుకులు?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
ఎంత బాగుంది? మళ్ళీ వాళ్ళు ట్రై చేసుకోవచ్చా ఒకసారి?
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా? చేసుకోండి అని చెప్పు. చేసుకోండి, టేస్ట్ టేస్ట్ మీరు కూడా తినండి.
చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా తినండి.
తిని మా అమ్మమ్మకు కామెంట్ చేయండి.
తిని తిని మా అమ్మమ్మకు కామెంట్ చేయండి.
ఎన్నిసార్లు చెప్పినా మీరు లైక్ చేయట్లేదు.
ఎన్నిసార్లు చెప్పినా లైక్ చేయట్లేదు.
సబ్స్క్రైబ్ మాత్రం చేస్తురు కొంతమంది, కానీ లైక్ చేయట్లేదు.
అవును,
చెప్పు నువ్వు మరి. తప్పకుండా అందరు లైక్ చేయండి,
తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
మా ఛానల్ చాలా మందికి వెళ్ళాలి.
మా సపోర్ట్ చాలా మందికి వెళ్ళాలి.
Very good. మా ఛానల్ చాలా మందికి వెళ్ళాలి.
మా ఛానల్ చాలా మందికి వెళ్ళాలి.
ఇప్పుడు నువ్వు ఆగు. చూడండి, నా మన్మరాల కోసం అయితే నేనైతే పచ్చికారం మురుకులు చేస్తున్నాను అనమాట. అయితే పచ్చికారం మురుకులు వీడియో అయితే లాంగ్ వీడియో అయితే నా ఛానల్లో ఉందన్నమాట. నా ఛానల్లో అయితే లాంగ్ వీడియో నేనైతే దానికి డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. నేనైతే ఒకసారి అయితే కావాలి అనుకునే వాళ్ళైతే చూసేసి ట్రై చేసుకోవచ్చు.
హలో హలో మాట్లాడుతున్నా.
చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడైతే దసరా పండుగ అయితే ఉంది కాబట్టి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. మనము ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మనం ఎలాంటి శనగపిండి కానీ లేదంటే నేను పుట్నాల పొడి కానీ ఏవి వేయకుండా ఓన్లీ బియ్యం పిండితోటి మాత్రమే పచ్చిమిరపకాయలు వేసి చేసిన అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటున్నాయి అన్నమాట. నేను నా మన్మరాలైతే ఇంక మురుకులు చేద్దాం అమ్మమ్మ అని చెప్పి నా పక్కన నిల్చొని ఆమె నేర్చుకుంటా అని చెప్పి ఆమెనే సొంతంగా అన్నీ వేస్తుంది అనమాట. వేసుకుంటూ అమ్మమ్మ ఈ దండ ఎప్పుడు తెచ్చుకున్నావు, ఈ చెవుల కమ్మలు ఎప్పుడు తెచ్చుకున్నావు అని అడుగుతుంది. అయితే ఇంకా నా మన్మడు అయితేనేమో మంచిగా పక్కన కూర్చొని ముచ్చట్లు పెడతాడు. I love you అమ్మమ్మ అంటాడు. నా మన్మరాలేమో నాకు దండలు కమ్మలు ఎడ తెచ్చుకున్నావు, ఎప్పుడు తెచ్చుకున్నావు అని అడుగుతుంది అనమాట. చూడండి, ఆడపిల్లలకి మగపిల్లలకి ఎంత డిఫరెన్స్ అంటే, ఆడపిల్లలేమో అన్నీ మంచిగా చూసి ఇది ఎక్కడ అది ఎక్కడ అని అడుగుతుంటారు కదా. మనకైతే మగపిల్లకి ఆడపిల్లలకి ఇంత డిఫరెన్స్ అనేది ఇక్కడ కూడా మీకు తెలుస్తుంది కదా. ఫైనల్గా అయితే మురుకులు చూడండి, నేను నా మన్మరాలు కలిసి మురుకులు అయితే రెడీ చేసేసినాం. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత మంచి కలర్ వచ్చినాయో. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. ఖచ్చితంగా మీరైతే లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియో అయితే ఇంకొంతమందికి అయితే వెళ్తుందనమాట. Thank you, thank you so much.